తెలంగాణ పద్మశాలి ఉద్యోగుల సంఘం నల్గొండ, సూర్యాపేట ఉమ్మడి జిల్లా నూతన కార్యవర్గాన్ని జిల్లా కార్యాలయంలో ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అధ్యక్షులుగా నల్ల శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శిగా ఏషాల విశ్వకుమార్లు ఎన్నికైనట్లు జిల్లా ఎన్నికల అధికారి గంజి వెంకట శ్రీనివాస్ ప్రకటించారు. తెలంగాణ పద్మశాలి ఉద్యోగుల సంఘం నల్గొండ మరియు సూర్యాపేట జిల్లాల కార్యవర్గం ఏర్పడి మూడు సంవత్సరాలు పూర్తవుతున్నందున నూతన కార్యవర్గం ఎన్నిక కోసం నల్గొండలో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ ఎన్నికలలో అధ్యక్ష, ప్రధాన కార్యదర్శి స్థానాలకు పోటీలో ఎవరూ లేకపోవడంతో సభ్యులందరి ఆమోదంతో అధ్యక్ష, ప్రధాన కార్యదర్శులు ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ఎన్నికల అధికారి గంజి వెంకట శ్రీనివాస్ ప్రకటించారు. అసోసియేట్ ప్రెసిడెంట్గా చిలుకూరి వెంకటేశం, కోశాధికారిగా పున్న వేణుగోపాల్, ఉపాధ్యక్షులుగా మిరియాల వెంకటపతి, రాపోలు రవి, ఆనందపు సత్యనారాయణ, భీమలపల్లి దుర్గయ్య, పొట్టబత్తుల జ్యోతి, మిరియాల సుధాకర్, సహాయక కార్యదర్శిగా ఏషాల శ్రీదేవి, గంజి నారాయణ, ఏషాల శివ, గంజి వెంకన్న, గోషిక శివకుమార్, గంజి ధనుంజయ, చెరిపల్లి శ్రీనివాస్, ప్రచార కార్యదర్శిగా గంజి నవీన్ కుమార్, ఆర్గనైజేషన్ సెక్రటరీలుగా తిరందాసు సంతోష్ కుమార్, దొంత దామోదర్, గంజి ఉపేందర్, పగిడిమర్రి శివకుమార్, దునుక జగదీశ్వర్, జెల్ల ఉమా, కార్యవర్గ సభ్యులుగా జల్ద శ్రీనివాస్, కొంగరి పాండు, ఏలె శ్రీనివాస్, సామల సురేంద్రబాబు, కోడి నరసింహస్వామి, గుర్రం శ్రీనివాస్, ముగ్గు రవికిరణ్, దేవులపల్లి రవి, మ్యారేజ్ బ్యూరో కన్వీనర్గా పెండెం వెంకటేశ్వర్లు, మ్యారేజ్ బ్యూరో కో కన్వీనర్గా చిలుకూరి గోవర్ధన్లు ఎన్నికయ్యారు. నూతన కార్యవర్గ సభ్యులకు తెలంగాణ రాష్ట్ర పద్మశాలి ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఈగ వెంకటేశ్వర్లు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తిరందాసు యాదగిరి, రాష్ట్ర సంస్థాగత కార్యదర్శి తిరందాసు యాదగిరీందర్, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ గంజి వెంకట శ్రీనివాస్, పొట్టబత్తుల శ్రీనివాస్ మరియు పద్మశాలి ఉద్యోగులు తదితరులు కలిసి అభినందించి శుభాకాంక్షలు తెలిపారు. మార్కండేయ స్వామివారి ఆశీస్సులతో ఈ సంఘ అభివృద్ధికి, పద్మశాలుల అభివృద్ధికి సహాయ సహకారాలు అందించాలని కోరారు. సేవా కార్యక్రమాలను విస్తృతంగా చేయాలని, అన్ని శాఖలలో విధులు నిర్వహించే పద్మశాలి ఉద్యోగులు అందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలకు చేయూత అందించాలని, మన సంఘం ద్వారా నిర్వహించే వివాహ పరిచయ వేదికను అందరూ వినియోగించుకోవాలని కోరారు.